ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైందని వార్త, విజయవాడతో పాటుగా ఈ జిల్లాలన్నిటికీ కూడా ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలోని పలు జిల్లాలకు వాతావరణ విభాగం తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా చూస్తే అతి భారీ వర్షాల నేపథ్యంలో ఏపీలోని పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని భారత వాతావరణ విభాగం హెచ్చరించింది. రానున్న 24 గంటల్లో యానాం, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశాలు అధికంగా ఉన్నాయని చెప్పేసి పేర్కొంటున్నారు. దీంతో అధికారులు అప్రమత్తమై ఆయా ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రంగంలోకి దిగారు. ఫ్లాష్ ఫ్లడ్స్ ప్రభావిత ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా కృష్ణా నదీ పరివాహక ప్రాంతాలు, లంక గ్రామాల ముంపు ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. నదిలో ఎవ్వరూ కూడా ఈతకు వెళ్లకూడదని, చేపల వేటకు వెళ్లకూడదని తెలిపింది. వీలైతే ఇల్లు ఖాళీ చేసేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచనలు చేసింది. ప్రకాశం బ్యారేజీలోకి 4 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరడంతో ఇప్పటికే 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లాలో 3 వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో 100కి పైగా గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. ఈ పరిస్థితులు ఎన్టీఆర్ జిల్లాలో నెలకొన్నాయి. బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడిన అల్పపీడనం కారణంగా 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జిల్లాలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. చెరువులు, కుంటలు సైతం వర్షపు నీటితో నిండిపోయాయి. మున్నేరు, కట్లేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లంకపల్లి దగ్గర బుడమేరు వాగు, ఈ వాగుకు వరద భారీగా పెరిగింది. మరోవైపు గుడివాడ, ఉంగుటూరు, జగ్గయ్యపేట, అవనిగడ్డ, నందిగామ దగ్గర వంతెన పైనుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. దీంతో 5 మండలాల్లో 100కు పైగా గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఏపీలోని పలు జిల్లాలకు కూడా వాతావరణ శాఖ అయితే ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.